చాలా వరకు లేడీస్కి ఇక్కడ ఇక్కడ హెయిర్ తక్కువగా ఉంటుంది అండ్ జెంట్స్కి ఇక్కడ హెయిర్ తక్కువగా ఉంటుంది అనమాట. సో మనకి న్యూ బేబీ హెయిర్ గ్రోత్ అవ్వాలి అని చెప్పన్నా, లేదంటే మన హెయిర్ యొక్క డెన్సిటీ పెరగాలన్నా, అంటే థిక్నెస్ పెరగాలి అన్నా, hairfall తగ్గాలి అన్నా మెంతులు the best అనమాట. ఈ హెయిర్ కేర్లో కూడా యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ మన అందరికీ చాలా అందుబాటులో దొరికే మన కిచెన్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే అనమాట. లైక్ ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్ అవసరం దీనికి. The best hair care medicine అంటే మెంతులు అని చెప్పొచ్చు. సో మెంతులతో ఈరోజు హెయిర్ కేర్ సిరమ్ అన్న అనొచ్చు, హెయిర్ ప్యాక్ అన్న అనొచ్చు అనమాట ఇది. సో మెంతులు ప్లస్ అలోవెరా అనమాట. అలోవెరా న్యాచురల్గా మన ఇంట్లో ఉంటుంది కదా, మనం మన పెరట్లో పెంచుకుంటాం కదా. సో న్యాచురల్ అలోవెరా తీసుకోండి, చాలా బెస్ట్ రిజల్ట్ చూస్తారు. If in case మీ దగ్గర అలోవెరా చెట్టు లేదు అని అనుకుంటే నార్మల్ మీ ఇంట్లో ఉండే అలోవెరా జెల్ అన్న యూస్ చేయొచ్చు. అండ్ ఓన్లీ టూ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి, మెంతులు ప్లస్ అలోవెరా. చాలా సింపుల్ ప్రాసెస్ చేసుకోవడం. బట్ రిజల్ట్ ఇస్తుందా అంటే ఎస్, చాలా ఎఫెక్టివ్ అనమాట. ఈ టూ మాత్రం మన హెయిర్కి చాలా ఎఫెక్టివ్ అండ్ చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది.
ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, ఎట్లా యూస్ చేయాలి అన్నది లాంగ్ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. కింద ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు please do watch full video. Video కనుక యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.